మాల్ ఫెస్టివల్ పండుగలన్నీ జీవి మాల్ జీవీ మహా పండుగలు మెగా సేల్ వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ టూ కాంబో ఆఫర్స్ అన్ని విభాగాలలో సారీస్ లేడీస్ కిడ్స్ మెన్స్ అండ్ షూటింగ్ విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్ మూడు మెగా ఫెస్టివల్స్ ఒక మెగా ఫ్యాషన్ ప్లేస్ మాల్ విజయ్ విహార్ సెంటర్ ఆర్ఆర్ పేట్ ఏలూర్ పెళ్లిళ్ళు పండుగలు వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు చావే ఎదురు ం మరువక పంతం దిడువక జగనన్నని రాజును చేసినదే నిరుపేదల మార్చినదే నువ్వేగా మరిగిన నెత్తురు నీదసలే నగీత నిప్పుల బుక్సెనలే ఎదురుగా నిలబడు శత్రువులే పిడుగులు పడినను పట్టదులే అడుగుకి అలసట పుట్టదులే ఈగురి ఎప్పుడు తప్పదులే పదమంట జై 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 జగనండు జయనం జై జయ జగన జయ సగడు ఎంత మంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం యుద్ధం కార్యకర్తనే కదం తొక్కేందు కే నల్లా నల్లా నీ నేలా నవ్వింది చూడు జగన్ అన్న ఎగరేసి నేడు చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు వైసీపీ గెలుపల్లేడు జగన్ మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను మీ బాధలు నేను విన్నాను మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను కట్టా కట్టా నుంచి కట్టుతూకే నీళ్ళు అన్నొచ్చాడంటూ సంబరంగా చెట్టు చేమా కూడా డబ్బు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా రాష్ట్రంలో మన నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను దేశానికి ఆదర్శంగా అమ్మఒడి జగనన్న గుండెల్లో పేదోడి గుడి నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి స్కూళ్ళు మారుతా ఉన్నాయి నాడు చెత్తెత్తి చెప్పేదొకట

కులంతా ఎదు గేత్తి మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహారావుపేట ఏలూరు ఎమర్జెన్సీ స్లోవాడే ఆక్సిజన్ కాన్సెంట్రేటర్లతో పాటు ఎయిర్ ప్యూరిఫై యూమిలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోకర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్విజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్ నరసింహరావుపేట ఏలూరు